కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం కలుషితంపై ఆ, మనం సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆ, ముఖ్యంగా సార్, దీనిపైన అంటే దేవాలయాలన్నీ ప్రభుత్వ పరిరక్షణలో కాకుండా ఆ ధార్మిక సంస్థల ఒక ధార్మిక సంస్థ ఏర్పాటు చేసి ఆ ధార్మిక సంస్థలే ఈ గుడి గోపురాలను చూసుకునే బాధ్యత వాళ్ళకి అప్పగిస్తే ఎలా ఉంటుంది? దీనిపైన మీరు ఏమైనా కసరత్తులు చేస్తున్నారా?
దేవాలయాల నిర్వహణ హిందువుల చేతిలో ఉంచకపోవడమే, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్లడమే ఈ రకమైనటువంటి లోపాలకు కారణమని విశ్వ హిందూ పరిషత్ భావిస్తోంది. నిర్వహణలో ఎక్కడా ప్రమేయం హిందువులకు లేదు, రాజకీయ ప్రమేయమే. పాలకులు వచ్చినా లేకపోతే అందులో ఉద్యోగులు వచ్చినా రాజకీయపరమైన నిర్ణయంతో వస్తున్నారు, ధార్మిక పరమైనటువంటి ప్రమేయంతో రావడం లేదు. కాబట్టి ఒక నాస్తికుడు కూడా ఉద్యోగం అవ్వచ్చు, ఒక మతం మారిన వాడు కూడా చైర్మన్ అయిపోతున్నాడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో హిందూ దేవాలయాల ప్రక్షాళన జరగాలి. హిందూ ధార్మిక సంస్థలు పూజ్య స్వామీజీలతో స్వతంత్రమైనటువంటి ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేస్తేనే దేవాలయాలు రక్షించుకోగలుగుతాం. ఉదాహరణకు దేవాలయాలు రక్షించడం కోసం ఎండోమెంట్ అన్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పడిన తర్వాత దేవాలయాల భూములు వాళ్ళు తీసుకున్న దాంట్లో అరవై పర్సెంట్ భూములు అన్యాక్రాంతం అయిపోయాయి. అంటే లక్షల ఎకరాలు బయటకు వెళ్ళిపోయాయి. కాబట్టి ఈ పరిస్థితిలో భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తులు పెరుగుతున్నాయి, కానీ దేవాలయ ఆస్తులు తరిగిపోతున్నాయి. కాబట్టి ఇక్కడ మనకి శ్రద్ధ లేకపోవడమే దీనికి కారణము. దేవాలయ భూములు రక్షించలేరు, రాజకీయ ఆక్రమణలు జరిగితే కంట్రోల్ చేయలేరు. దేవాలయ నిర్వహణ మీ చేతిలో ఉండాలి అంటే దేవాలయ వ్యవస్థను భ్రష్టు పట్టించడమే అవుతుందని భావిస్తున్నాం.
సో ఈ సంఘటన ఈ సంఘటనతో అయిన అయినప్పటికీ ఆ ప్రభుత్వము ఒక ధార్మిక సంస్థను నిర్వహించి ధార్మిక సంస్థే ఈ ఆలయాల నిర్వహణ బాధ్యతను చూసుకో అని చెప్పే అవకాశం ఏమైనా ఉందా?
గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా ఏడుకొండల విషయంలో చేసిన పొరపాటు తర్వాత హిందూ సమాజం నుంచి పరిషత్తు ధార్మిక సంస్థల నుంచి ఒత్తిడి కారణంగా దిగి వచ్చి హిందూ ధార్మిక మండలిని ఏర్పాటు చేశారు. కానీ నామకే వాస్తే ఏర్పాటు చేసి దానికి అధికారాలు ఇవ్వకుండానే అది ఆయన తర్వాత వెళ్ళిపోవడము, తిరిగి దాని పునరుద్ధరణ జరగలేదు. కాబట్టి ఒక్క రాజకీయ నాయకుడు కూడా అందులో ఉండడానికి వీల్లేదు. కేవలం డెసిషన్ పవర్ హిందువులకు మాత్రమే ఉండాలి, హిందువైన రాజకీయ నాయకుడు కూడా ఉండకూడదు. కేవలం హిందువులు, ధర్మాచారులు, స్వామీజీలు మాత్రమే స్వయం ప్రతిపత్తితో ఆలోచన చేస్తే, సమీక్ష చేస్తే, పొరపాటు జరిగితే దాని మీద పైన మీరు పరిశీలన చేయండి, సూపర్వైజ్ చేయండి గవర్నమెంట్. కానీ నిర్వహణ విషయంలో మీరు వేలు పెట్టకండి. ఏ విధంగా చర్చిలు మసీదులు మీరు వేలు పెట్టరు, ఆ విధంగా ఇక్కడ కూడా మీరు వేలు పెట్టకండి. మీరు పెట్టిన వేలు భస్మాసుర హస్తమైంది, దేవుడి కైంకర్యాల్లో మాంసం పెట్టే పరిస్థితికి తీసుకొచ్చేశారు. కాబట్టి చాలు మీ సేవలు హిందూ సమాజానికి, మీ మీకు మీ హిందూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి శతకోటి ప్రమాణాలు. ప్రభుత్వం వెంటనే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రద్దు చేయండి. ఆ ఎంప్లాయీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పునర డిప్యుటేషన్ ఇవ్వండి వేరే డిపార్ట్మెంట్లోకి. హిందూ దేవాలయాల్ని స్వతంత్ర ధార్మిక పరిషత్తుకు అప్పగించండి.
సార్, ఆ ఇప్పుడు గత ప్రభుత్వము గత ప్రభుత్వం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఎటువంటి విచారణకైనా మేము సిద్ధము, తిరుమలలో అలాంటిది జరగలేదు అని చెప్తున్నారు. ఆ అయితే ఇంకొక వైపు నిన్న జరిగిన ఒక ఛానల్ డిబేట్ లో మాజీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఎలాంటి విచారణ వద్దు అంటున్నారు. మరి విచారణ లేకపోతే ఇది నిజమా అబద్ధమా అన్నది పూర్తి స్థాయిలో ప్రజలకు ఎలా తెలుస్తుంది? ప్రజలు ఇంకా కన్ఫ్యూజన్ కి క్రియేట్ అవుతారు కదా.
విచారణ వద్దు అన్న దాంట్లో వారి భావన ఏమిటంటే, విచారణ పేరుతో కాలయాపన వద్దు, అరెస్టులు చేయండి. ఇంకా విచారణ విచారణ రెండు నెలలు గడిచింది, ఇంకా ఎంతకాలం గడుస్తుంది? నాలుగైదు సంవత్సరాలు జరిగిన అపచారానికి గుర్తించిన తర్వాత కూడా రెండు నెలలు పట్టడం దేనికి? ముందు ఎవరైతే ఈ రిపోర్ట్ ప్రకారం దోషం ఉందనుకున్నారో వాళ్ళు తీసుకొని సప్లై చేసిన వాళ్ళు లోపల వేయండి. టెండర్ నియమాల్ని ఉల్లంఘించిన వారిని ఈవేళ అరెస్ట్ చేయడానికి ఇంకా కాలయాపన దేనికండి? వాళ్ళు సివిల్ పరమైన కేసు ఈ పాటికే బుక్ చేసి ఉండాలి, అది వారు కోరింది. వెంటనే వాళ్ళు తీసుకొచ్చి లోపల వేయండి. అలాగే నాణ్యతా పరిమాణాలు, ఆహార నాణ్యతా పరిమాణాలు పాటించడం లేదు కాబట్టి క్రిమినల్ కేసు వేయండి, వెంటనే లోపల వేయండి. ఒక హోటల్లో నాణ్యమైనటువంటి ఆహారం ఇవ్వలేదని తిరుమల కొండ మీద దర్యాప్తు చేసి ఆ క్షణంలోనే అరెస్ట్ చేశారు కదా, మరి ఈవేళ ఈ విషయం ఎందుకు చేయడం లేదు? ఇది ఎల్వి సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆవేదన. కాబట్టి మిమ్మల్ని ఎంక్వైరీ వద్దని అనలేదు, ఎంక్వైరీ పేరుతో కాలయాపన వద్దన్నారు. వెంటనే మీరు అరెస్ట్ చేయడానికి కావాల్సిన అన్ని ఎంక్వైరీలు, ఆధారాలు, రిపోర్ట్లు మీ దగ్గర ఉన్నాయి, చర్యలకు ఉపక్రమించండి అన్నది సుబ్రహ్మణ్యం గారు చెప్పిన విషయం.
సార్, ఒకవేళ ప్రభుత్వం ఇలాగే జాప్యం చేస్తే ఈ కేసులో ఆ విశ్వ హిందూ పరిషత్ తదుపరి తీసుకోబోయే చర్యలు ఏంటి సార్?
ఇవాళ ఇంటికి తీసుకెళ్లే విషయాన్ని ప్రతి ఇంటిలోనూ దీని గురించి చర్చ జరుగుతోంది. నూట ఎనిమిది సార్లు నమో వెంకటేశాయ పారాయణ జరుగుతోంది. సాయంత్రం వెంకటేశ్వర స్వామి దీపారాధన ఇంటి ముందు జరుగుతోంది. కాబట్టి ప్రతి గృహానికి, ప్రతి గృహిణికి, ప్రతి వ్యక్తికి ఇది చేరవేస్తాం. కాబట్టి రేపు చేయబోయే ఉద్యమానికి వీళ్ళందరినీ సమాయత్తం చేయడం కూడా దీని వెనకాలన్న ఉద్దేశం. కాబట్టి ముందు విషయం తెలియాలి. ప్రెస్ మీట్ల ద్వారా తెలియజేస్తాం, ఇవాళ కరపత్రాల ద్వారా తెలియజేస్తున్నాం, పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం, ప్రతి ఇంట్లో కార్యక్రమం చేయడం ద్వారా తెలియజేస్తాం. ఇక తర్వాత కార్యాచరణ ప్రభుత్వం లేటు చేస్తే విశ్వ హిందూ పరిషత్ ముందుకు వస్తుందనేది మాత్రం తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు సార్. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి ప్రత్యక్షంగా రాష్ట్ర సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే రిపోర్ట్ విడుదల చేశారు. మరి ఈ రిపోర్టు విడుదల చేయడం ద్వారా దానికంటే ముందు ఈవో గారు చెప్పారు. ఆయన చెప్పిన దానికి సీఎం గారు చెప్పిన దానికి కొంత డిస్క్రిపెన్సీ కనిపిస్తోంది. ఏంటంటే ఈవో గారు చెప్పినప్పుడు కూరగాయల ఫ్యాట్ కలిసిందన్నారు, కానీ సీఎం గారు చెప్పినప్పుడు ల్యాబ్ రిపోర్ట్ ప్రత్యక్షంగా చూపించారు, అందులో జంతువుల కొవ్వు కలిసింది అన్నారు. మరి ఇది ఈ డిస్క్రిపెన్సీ ఎందుకు వచ్చింది, ఏది వాస్తవం ఏది అవాస్తవం అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సార్, ఈ డిస్క్రిపెన్సీ ఎందుకు వచ్చిందంటారు? అంటే ఈవో గారేమో ఫస్ట్ కూరగాయల ఫ్యాట్ కలిసిందని చెప్పారు, తర్వాత సీఎం గారు ల్యాబ్ రిపోర్ట్ చూపిస్తూ జంతువుల ఫ్యాట్ కలిసింది అని చెప్పారు. అది కూడా ఎప్పుడో జూలైలో ఇచ్చినది సార్, ఇరవై మూడో తారీఖుకే మనకు తెలిసిపోయింది రిజల్ట్. జాప్యం కూడా జరిగింది ప్రజలకు తెలియజేయడంలో. దీన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు?
ఏది ఏమైనప్పటికీ కలియుగ దైవానికి జరిగినటువంటి అపవిత్రత ఏదైతే అప్రతిష్ట జరిగిందో అది వెలుగులోకి రావడం అనేది జరిగింది. ఒక నివేదిక రావడము, దాని యొక్క ఆధారాలు వెలుగులోకి తీసుకోవడం అనేది ముఖ్యం. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు రెండు వందల కోట్ల హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం అంశం ఇది. చిన్న విషయం కాదు ఇది. నోటికి అందని మాటలకు సరిపోయినటువంటి ఘోరం జరిగిపోయింది ఇది. శాకాహారులు by birth to by death వరకు, పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు చాలామంది కోడి గుడ్డు కూడా తిననటువంటి శాకాహారులు ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా పంది కొవ్వును, గొడ్డు కొవ్వును, గొడ్డు మాంసాన్ని, చేపల నూనెను తయారు చేసి బలవంతంగా వాళ్లకు తినిపించినటువంటి దౌర్భాగ్య స్థితి ఈరోజు మనము చూసుకున్నాం. ఈరోజు అంత పెద్ద ఆరోపణ వచ్చింది అంటే దాని వెనకాల ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చేసిందంటే ఆషామాషి అనేటటువంటి వ్యవహారము కాదు. ఏదో అభాండాలు వేయడానికి, రాజకీయంగా ఆరోపించడానికి, ప్రత్యారోపణ చేసుకోవడానికి వేరే అంశాలు ఉండొచ్చు కాక సాక్షాత్తు కలియుగ దైవాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా మాట్లాడతారని ఎవరు కూడా అనుకోరు. కాబట్టి జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉంటాయో జుడిషియల్ న్యాయ వ్యవస్థ ద్వారా, సిట్టింగ్ హైకోర్టు జడ్జి ద్వారా వాస్తవాలు ఏవి జరిగినవో, అవాస్తవాలు ఏవి ఉన్నావో, ఏవైతే అభూత కల్పనలు ఉన్నాయో అన్ని తొలగించి నిజ నిర్ధారణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మేము అదే డిమాండ్ చేస్తున్నాం విశ్వ హిందూ పరిషత్గా. రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు ఉండొచ్చుగాక, కానీ వాస్తవాలను ఈ యొక్క భక్తులకు, హిందువులకు తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు. అందుకే మేము అన్ని విషయాలను నిశితంగా పరిశీలించి ఒక స్టేట్మెంట్ ఇవ్వదలుచుకున్నాం మేము. ఎందుకోసం అంటే ఈ ఈ సమస్య నాలుగు రోజుల నుంచి జరుగుతూ ఉంది. నిన్న మొన్న Bharatiya Janata Party, T D P, Congress, Y S R Congress, కమ్యూనిస్టులు అందరు కూడా ఆల్ ఇండియా లెవెల్లో విపక్ష నేత రాహుల్ గాంధీ, బీజేపీ అధ్యక్షుడు నడ్డా, సిపిఐ నాయకులు నారాయణ, టోటల్ అన్ని పార్టీల వాళ్ళు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సోదరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు కూడా ఇన్వాల్వ్ అయినరు. కానీ మేము నోరు మెదపలే. రాజకీయంగా వాళ్ళు వాళ్ళు విమర్శలు చేసుకోవచ్చు, కానీ ఒక విశ్వ హిందూ పరిషత్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఒక మాట మాట్లాడిందంటే దానికి ఒక అథెంటిక్ ఉండాలి. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువులకు మేమంతా ప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి మా యొక్క మాట, మా యొక్క స్టేట్మెంట్ బయటికి వెళ్తే దానికి ఒక ప్రామాణికం ఉంటుందని చెప్పేసి అన్ని విషయాలు చూసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఆరోపణ చేసిండ్రో ముఖ్యమంత్రి, దాన్ని ఈరోజు సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ చేయించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చట్టపరంగా శిక్ష వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఇది కలియుగ దైవానికి చేసినటువంటి అప్రతిష్ట, ఏడుకొండల స్వామిని కించపరిచేటటువంటి, ఆ యొక్క దేవుడి వైభవాన్ని తగ్గించేటటువంటి కుట్ర ఇది. ఈ యొక్క కుట్రను ఛేదించాలి, దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పటికే అన్యమత ప్రచారం ఎక్కువగా జరుగుతోంది. దాంట్లో భాగంగానే ఇది కూడా జరిగిందని మీరు భావిస్తున్నారా?
గతంలో మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు వైఎస్ రాజ రాజశేఖర రెడ్డి హయాంలో ఏడు కొండలను మూడు కొండలుగా చేస్తామని చెప్పేసి ఒక జీవో తీయడం జరిగింది. జీవో నంబర్ థర్టీ పేరుతో అప్పట్లో మీకు ఏడు కొండలు ఎందుకు అవసరము హిందువులకు, మూడు కొండలు మీరు ఉంచుకోండి, మిగతా నాలుగు కొండలు క్రిస్టియన్స్కు రెండు, ముస్లిమ్స్కు రెండు ఇచ్చేస్తా అని చెప్పేసి ఒక అంశాన్ని లేవదీసినటువంటి విషయము ఈ యొక్క తెలుగు ప్రజలకు, ఈ యొక్క హిందువులందరికీ తెలుసు. అదేవిధంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్తాన్ని దెబ్బతీసేటటువంటి కుట్రలో భాగంగా ఇస్లామిక్ యూనివర్సిటీని వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల చెంత తిరుపతిలో ప్రారంభించడానికి కుట్రలు చేసిండ్రు. దాన్ని కూడా మేము అడ్డుకున్నాం. ఏడు కొండలు కాదు మూడు కొండలు తీసుకొస్తామంటే ఏడు కొండల యొక్క ప్రాశస్తాన్ని కోసం మేము పోరాటం చేసినాం. ఆ యొక్క పరంపర ఆధారంగా హిందూ విశ్వాసాలను నమ్మని యొక్క కుటుంబం నుంచి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హిందుత్వం పైన దాడి చేసినని చెప్పడానికి ఆధారాలు ఇవే, ఇంతకు మించి ఏమీ లేవు. ఎందుకోసం అంటే వారు ఎప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళ శ్రీమతి కొండపైకి వెళ్ళలేదు. ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించాలంటే సతీ సమేతంగా వెళ్ళాలి. కానీ ఎప్పుడు కూడా ఆయన ఆ సంప్రదాయాన్ని పాటించలేదు, హిందూ విశ్వాసాలను గౌరవించలేదు, హిందువుల మనోభావాలను గౌరవించలేదు. కాబట్టి ఈ విధంగా ఆయన ఏ విధంగా గౌరవించాడు. కాబట్టి అదే అలుసుగా తీసుకొని ఇక్కడ అధికారులు కావచ్చు, టీటీడీ చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, ఈ కాంట్రాక్టర్ల రూపంలో నాసీ రకమైనటువంటి అప్రతిష్టమైనటువంటి, అవి విలువలేనటువంటి, వాడకూడనటువంటివి ఆ యొక్క వస్తువులతో, ఆ యొక్క పదార్థాలతో నైవేద్యము దేవుడి యొక్క ప్రసాదం తయారు చేసి బలవంతంగా రుద్దిండు అనడంలో ఎటువంటి అనుమానం అయితే కనిపించడం లేదు. అందుకే మేము గుడ్డిగా ఆరోపణ కూడా చేయడం లేదు. దాని వాస్తవాస్తవాలు కూడా ఏంటివి, నిజమెంత అబద్ధమెంత, నిజ మొత్తం నిజానిజాలు తేల్చాలని చెప్పేసి ఒక మేము హైకోర్టు జడ్జి ద్వారానే సెట్టింగ్ విచారణ చేసి నిజాలు సేకరించాలని చెప్పేసి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఆధారంగా వచ్చేటటువంటి నివేదిక ఆధారంగా ఆ యొక్క పాలలో కల్తీ ఎంత ఉంది, ఆ పాలు పాడి పరిశ్రమ నుంచి వచ్చినవేనా, గేదె నుంచి వచ్చిందా, ఆవు నుంచి వచ్చిందా అనేది కూడా తేలాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఏ కోశాన తీసుకున్నా కూడా ఒక కిలో నెయ్యి తయారు కావాలంటే మినిమం పదిహేడు నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు అవసరం ఉంది. ఒక లీటర్ పాలకు ముప్పై నుంచి నలభై రూపాయలు అవసరం ఉంది. ఆ పాలకే దాదాపు ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. నెయ్యి తయారు చేయడానికి దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. అంత ఈజీగా పాల కోసమే ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు తయారైతే మొత్తం నెయ్యి మూడు వందల యాభై రూపాయలకి ఏ విధంగా వస్తుంది? ప్రతి ఒక్కరికి ఇది మనం ప్రశ్నించుకోవాలి. అంటే ఈ విధంగా బలవంతంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కుట్ర చేసిండ్రు. ఆ యొక్క దేవదేవుడికి ప్రతి నిత్యము ఏడు సార్లు, దాదాపు ఎనిమిది సార్లు నైవేద్యాన్ని ప్రసాదిస్తారు. నైవేద్యాన్ని అందజేసేటటువంటి క్రమంలో పద్నాలుగు కిలోల నెయ్యి వాడతారు. అంటే ఆ పద్నాలుగు కిలోల నెయ్యి కూడా ఈ యొక్క దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ద్వారా తీసుకొచ్చినటువంటి నెయ్యిని అందించిందని చెప్పేసి మేము ఈరోజు విశ్వసిస్తూ ఉన్నాం.
సార్, ఏది ఏది ఏమైనప్పటికీ ఈ కలియుగంలో మనకు ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. సో భక్తులందరికీ ఎంతో విశ్వాసంతో ఏ చిన్న ఆపద వచ్చినా వెంకటేశ్వర స్వామిని కానీ ఇతరత్ర దేవీ దేవతలను కానీ కొలుస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి విషయంలో కూడా రాజకీయ రంగు పులుముకుంటున్నారు, అంటే నాయకులు అలా చేస్తున్నారు, రాజకీయ రంగును పులుముతున్నారు దేవుడికి కూడా. ఎవరికైతే భక్తి ఉంటుందో వాళ్ళు ఇలాంటివి చెయ్యరు సార్, ఎందుకంటే దేవుడికి భయపడతారు, దేవుడు చూస్తూ ఉంటారు, మనకు ఏదో చేస్తారు అని. అలాంటి భయం లేని వాళ్ళే ఇలాంటి చర్యలకు పూనుకుంటారు. దీన్ని మీరు సమర్థిస్తారా?
అందుకే మేము ఒకటే చెప్తా ఉన్నాము, రాజకీయ నిరుద్యోగులను తీసుకువచ్చి టీటీడీ బోర్డు ఏర్పాటు చేసి చేపల మార్కెట్ లాగా వ్యవహరించేటటువంటి వ్యవస్థను నిర్మూలించాలి. హిందూ దేవీ దేవతలపైన విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే దేవాలయాలు నిర్వహించబడాలి. ఒక ప్రప దేశవ్యాప్తంగా ఒక ఆధ్యాత్మిక బోర్డు ఏర్పాటు చేసి అది హిందువుల చేతిలో పెట్టాలి. ఈరోజు రాజకీయ నిరుద్యోగుల కోసము, అధికారుల కోసము వ్యవస్థలు ఉండవద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే డిమాండ్ కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఎండోమెంట్ అనేటటువంటి ఒక డిపార్ట్మెంట్ తీసుకువచ్చి దేవుడు అంటే నమ్మకం లేనటువంటి ఒక అధికారిని అక్కడ పెట్టి, దేవుడు అంటే నమ్మకం లేని ఒక రాజకీయ నాయకుని తీసుకొచ్చి దానికి చైర్మన్ చేసి వాళ్ళ యొక్క పబ్బం గడుపుకునేటందుకోసము, ఫోజులు ఇవ్వడానికి కోసము ఈ వ్యవస్థ కాదు. కాబట్టి రాజకీయ ఆరోపణలకు, ప్రత్యారోపణలకు, విమర్శలకు తావు లేకుండా నిజ నిర్ధారణ చేయాల్సిందే. ఈరోజు టీడీపీ, కాంగ్రెసు, వైఎస్ఆర్ కాంగ్రెసు, కమ్యూనిస్టులు, భారతీయ జనతా పార్టీ ఎవరు ఏ విధంగా మాట్లాడుకున్నప్పటికీ మేము వారి జోలికి వెళ్ళడం లేదు. దేవుడికి జరిగినటువంటి అన్యాయాన్ని, దేవుడికి జరిగినటువంటి అపప్రదను దాన్ని తిరిగి తీసుకురావాలనేటటువంటి ఒక దృఢమైన లక్ష్యంతోనే మేము పనిచేస్తూ ఉన్నాము. రాజకీయాలకు అతీతంగా తప్పు ఎవరు చేసిండ్రో దాన్ని చట్టపరంగా శిక్షించాలి.